బిస్కెట్ బిస్కెట్లే తొందరగా తినాలే.
ఇక వాటి బావా నెయ్యి బిస్కెట్లు మంచిగా ఉన్నాయి తిను. నేను తిన్నా ఇగో ఆ పది బిస్కెట్లు నువ్వు కూడా తినేసి.
ఎక్కడ పట్టుకొచ్చినావు?
నేను సిటీకి పోయినా కదా, అయితే బేకరీ షాప్లో తీసుకొని వచ్చిన. ఏ నెయ్యి బిస్కెట్లే నాకు తెలిసిన వాళ్ళే, రాజస్థాన్ వాళ్ళు, వాళ్ళు నాకు మార్వాడి వాళ్ళు తెలిసిన వాళ్ళు.
మంచియేనా?
వాళ్ళ అక్క చెయ్యి అంటే మొన్న చెప్తే నిన్న చేసి ఇచ్చింది, వాళ్ళు పట్టుకొని వచ్చిన. తిను, తినరాదు ఏమైతుంది.
నువ్వు తిన్నావా మరి?
నేను తిన్నా, నేను ఒక ఐదు బిస్కెట్లు తిన్నా, తినే నీకు పట్టుకొచ్చిన. పూలను అల్లుకోవాలి. ఇగో స్వీట్ కంకులు తెచ్చిన, ఇక ఈ కంకులు కూడా తినాలి. ఇక ఈ పూలు అల్లుకుంటానని ఇక ఏదో ఒకటి.
ఈ ఈగ గుద్ద ఈగలు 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 నా నా తిననీయరా ఈగలు, నా తిననీయరా ఈగలు. ఊరికే ఆలుతా అంటారు.
ఏంది ఏంది
ఈగలు చల్లకుండా
ఎక్కడున్నాయా ఈగలు?
ఈ ఈగ చల్లకుండా ఊకొచ్చి ఆలుతాను ఈగలు తినకుండా. అగదు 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 ఈగే ఈగే తినని ఈగలు
ఏంది ఈ ఇడ్డూరం చల్లకుండా, ఈ ఇడ్డూరం చల్లకుండా ఇదేమన్నా ఈగలు ఎక్కడ వచ్చినాయే?
No, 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 no.
ఈగ ఆలుతాను నీ అమ్మ తిననిస్తలేదు.
ఏ రామసక్కగా బిస్కెట్లు తిను, ఈగలు గిప్పుడే ఎక్కడి నుంచి వస్తాయి?
ఓ మళ్ళీ వచ్చింది ఈగే ఈగే ఈగలు
అయ్యా అయ్యా
ఈగలు ఈగే ఈగే ఈగలు ఈగలు ఈగలు.
ఏంది అవునా
ఈ అమ్మ తినకుండా చేస్తాను ఈగలు.
ఏంది నేనేమో పిచ్చిదాన్ని అయిపోయినట్టు అయిపోయినా?
ఒక మళ్ళీ వచ్చింది మళ్ళీ వచ్చింది రా
ఏ ఈగ సందు పెట్టుకొని నన్ను కొడతానువా? నీలాంటి ఎవడో శాస్త్రానికి వెనకడ శాస్త్రానికి అట ఎలకలున్నాయని ఇల్లు కాల పెట్టుకున్నాడట.
ఈగ వచ్చింది. ఇగో చూడు, మధ్యాహ్నం కాదు ఒకటే ఈగలు వస్తాను, తింటా తింటాను ఈగలు వస్తాయి.
ఏ పేడ కూర్చొని తినిపా.
అదే అది నా
నీలాంటి వాడట గట్టిగా ఇల్లు కాల పెట్టుకున్నాడట ఈగల కోసం. నువ్వు కూడా ఏదన్నది
ఇటుక ఇటుకలు ఇటుకలు ఈగలు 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 దోమలు దో
ఇటుకలా? అరే గా ఈగలు దోమలటంలే. గిడ కూసోక,
వాళ్ళు తింటని తెల ఈగలు.
గిడ కూసో, మంచాల కూసో.
తిన్న మా తినేస్తా
ఏ సిగ్గులేదు నీకు? ఈగల్లో నాకు దోమల్లో అటుపో.
ఈగలు ఈగలు ఈగలు
అరే అయ్యా ఇల్లంతా శుభ్రంగా పాచి దులుపుకొని ఇల్లంతా నేను శుభ్రం చేసుకొని పెట్టుకున్నా, నువ్వు మళ్ళీ నాకు డబల్ పని పెడతానవా? ఇంకా నన్ను బయట ఇదే సందు పెట్టుకొని నన్ను కొడతానవా?
ఈగలు ఈగ ఈగే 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 ఆగో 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 రాండి అంతే రాండి రాండి నా బాబులే మీరు రాండి రాండి రాండి.
ఈగలేమో నాకు లేవు. నీకు సిగ్గని అనిపించలేదు? ఆగా నా ఇంట్లో హో ఈ ఇంట్లో బూజు ఉండదు, ఈ ఇంట్లో దోమ ఉండదు, ఇల్లు ప్రశాంతంగా ఉంటది.
ఓకే
మన హృదయాలు ఎంత ప్రశాంతంగా ఉంటుందో అంత ప్రశాంతంగా పెట్టుకునే ఈగలు ఈగలని నన్ను కొట్టుకుంటా ఇవి దులుపుకుంటా.
నువ్వు ఈగలు ఉన్నా కూడా అట్లనే తింటా, నేను తినను.
ఏ ఈ ఇంటి చల్లకుండా నీకే ఉన్నదయ్యా. నేనేమో కంకులు తీసుకొచ్చి మంచిగా పూలు అల్లుకుంటా నేను కూర్చుంటే ఏందో అట్లా ఆగమాగం చేస్తాను.
అమ్మో, నీలాంటోడు వెనకట ఎవడో ఏదో చేసిండట. నువ్వా ఈగ టూ చూసుకో. నీకెవరు చెప్పిండు ఈగ ఈగ అనుకుంటా ఈగ జోలికి పోతా నువ్వు?
మళ్ళీ వచ్చింది, మళ్ళీ వచ్చింది, మళ్ళీ వచ్చింది,
అబ్బా అబ్బా
No, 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 no.
అబ్బా,
మళ్ళీ వచ్చింది. ఇగో ఇవద్దే వద్దు పో.
నీకు నీ అమ్మ
ఈగ ఈగ ఆగే ఇటుకలు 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 ఇటుకలు
ఏది ఈగ? ఈగ ఎక్కడ? ఈగ ఈగనా? ఈగ ఇటుకలు అనుకుంటా ఈగలు అనుకుంటా నా బిస్కెట్ అంటే మొక్కజొన్న కైంకి అందుకొని కొడతా.
ఆగే ఇటు ఈగలు ఈగలు తినలే
కాదు, రామచక్కని బిస్కెట్ లేదా నా భర్త తింటాడని నేను తీసుకొస్తే ఈగలు ఈగలు అనుకుంటా అది పెడతాడా? ఇంకా అయ్యో కంకి అందుకొని మూతే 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 కొడతా.
ఈగలు.
అవ్వ, ఎంత ఎక్కడ
మళ్ళీ మళ్ళీ వచ్చింది, మళ్ళీ వచ్చింది. ఇగో దిగు, ఇగో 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 ఇగో
నా తలుపులు పోతాయి నడు. లే,
తప్పించుకుంటుంది, తప్పించుకుంటుంది.
నీకు సిగ్గు లేదురా. నా కర్ర అందుకొని కొడుతున్నాడు, నా కర్ర అందుకొని కొడుతున్నాడు. ఈగలు దోమలు
ఇటుకలు ఇటుకలు.
ఇటుకలా? ఇటుకలు ఎక్కడి, ఈగలు ఎక్కడియా?
నా మెద ఖరాబ్. ఇది ఈగలను ఇటుకలు అంటాను, నా మెద అంతా ఖరాబ్ అయిపోతుంది.
ఈగల పోయి ఇటుకలు అంటానవు. ఇంకా ఇది ఏంది నాకు? ఏ ఏ మంచిగా ఉన్నావు మనిషి, ఏ మనిషి తినమని నేను బిస్కెట్ పెట్టాను ఆగమాగం చేసుకుంటా చేస్తాను.
అల్లం పోయి తింటా.
అంగ పెట్టింటావా? తినుపో తినుపో.
మళ్ళీ ఆడికొస్తాయా?
పో, నీ సంగతే చెప్తా. ఏది సక్రంగా ఉంచుకోకుండా.
రాండి రాండి, ఎంతమందో అంతమంది రాండి, రారి రాండి రారి రారి. మళ్ళీ మళ్ళీ ఇక్కడికి వచ్చింది.
ఇదేం పనే? ఆ రూమ్ లో చూస్తేనే అట్లా చేసినాం, ఈ రూమ్కి వచ్చావు ఇట్లా చేస్తాను, నా ఇజ్జత్ పోతుంది. ఇంటి పక్కలు చూస్తే ఏమో అని.
పాటు తిను తిను, ఈగ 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 ఈగలు తిను, ఈగలు తిను.
ఈగలు దోమలు లేవు. ఇప్పుడు ఎక్కడికి పోతావు? మళ్ళీ ఏ రూమ్ లో పోతాను?
నేనా చీకటి ఉంటే బాగా ఊరుకొస్తానే.
చీకటి బాగా ఉడుకొస్తాయా? నిమ్మ కంటి పిండి కూడా కొట్టుడు, నిన్ను కొడతా. ఈగలు లేవు దోమలు లేవు, కొడతా. ఉన్నదా నీకు? ఉన్నదా? ఏమన్నా ఉన్నదా?
అబ్బో అబ్బో అబ్బో, చాక్లెట్లు ఈగలు.
కంకొస్తుంది కంకొస్తుంది.
అమ్మా
బిస్కెట్ అసలు పెడతా, మూతే మూతే విషయం కొడతా నేను.
ఈగలే బాగా ఆడుతున్నా, తిననిత్తలేవే.
ఈగలంటావు ఇటుకలంటావు. ఏంది ఇల్లంతా శుభ్రంగా దులుపుకొని మంచిగా ప్రశాంతంగా ఉన్నా ఎవరు మంచిగా చేసుకొని నేను తింటున్నాను చూస్తే మొత్తం శుభ్రం చేసిన అన్ని గిన్నెలు బట్టలు బీరువలు అన్ని మళ్ళీ డబడబడబడ బడగొట్టుకుంటున్నావా? ఆ మంచం అంతా జోల జోల చేస్తానవా?
ఈగలు ఈగలు ఈగలు
అయ్యో తువాల కొత్త తువాల పిండినా
ఆ ఊ కొరుకొస్తాను ఈగలు.
ఏ నీ మీద కూరుకోతాయా?
చెల్లన్నా ఈగలు తిరుగుతాయా?
ఇగో ఈ పూల దండతో తీసి నీ మెడ మీద కొట్టి పాడు తెంపుతా.
చెల్లన్నాక
No, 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 no.
ఏడ దొరకబడతావు?
ఇగబట్టి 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 ఇగ ఇగబట్టి సచ్చింది.
అవ్వ, నా గోడలు కూలిపోతాయి.
ఇగబట్టి సచ్చింది బట్టి అది ఇగ ఇదే ఈగ పొగబట్టింది. ఇగబట్టి ముయ్.
అబ్బో.
దీన్ని మాత్రం పదిలాం కదా ఈగని.
ఆ, ఉమ్.
ఊకొత్తాను ఈగే అలా తినేటప్పుడు అన్నీ.
సరే. సరే.
నేను తినను.
నువ్వు తినవు.
మరి ఏదో బిస్కెట్ పట్టుకురాబో.
వేరే తేవాలనా? ఇల్లు గుల్ల చేసి నువ్వు ఇంకా వేరే బిస్కెట్ తేవాలనా? ఒక్క మొత్తం.
ఈగలు ఈగలు ఇటుకలు ఈగలు ఇటుకలు.
అదేంది మతి సీమితం లేనట్టు అవే మాటలు?
దోమలు.
ఆ?
ఇక రావు.
నీకేమన్నా అయిందా? ఎర్రగడ్డ హాస్పిటల్ తీసుకుపోతుందా? ఏమో ఈగలు దోమలు అనుకుంటే నా పానం తింటాడు.
ఇటుకలు ఇటుకలు దోమలు దోమలు దోమలు.
ఇటుక ఇటుకలో ఇటుకలో పాపమో ఈ పిచ్చి చల్లగుండో.